మీ కాలి బొటన వేలు కంటే పక్కన వేలు పొడుగ్గా ఉందా? అయితే మీకు జీవితంలో మిగిలేది ఇదే. కాలి బొటన వేలు కంటే ప్రక్కన వేలు పొడుగ్గా ఉంటే ఏం జరుగుతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన చేతి రేఖలు ఏ విధంగా అయితే మన జీవితాన్ని తెలియజేస్తాయో అదే విధంగా మనిషికి సంబంధించిన ఎన్నో విషయాలను చూసి వారి వ్యక్తిత్వాన్ని, జీవిత రహస్యాలను తెలుసుకోవచ్చు. పూర్వం రోజుల్లో పెళ్లి చూపుల సమయాల్లో మహిళల కాళ్ళు, కాళ్లకు ఉన్న వేళ్లను కూడా చూసేవారు. నేటి సమాజంలో ఇదంతా ఒక చాదస్తం అనుకున్నప్పటికీ పూర్వం రోజుల్లో ఖచ్చితంగా స్త్రీ కాళ్ళ వేళ్లను గమనించేవారు. అమ్మాయికి కాలి బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉంటే గడుసుదని అంటూ ఉంటారు. కాలి బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉంటే ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న కథ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో విందాం. పూర్వం నభావుడు అనే ఒక చక్రవర్తికి అంబరీషుడు అనే ఒక కుమారుడు ఉండేవాడు. ఆ అంబరీషుడు అత్యంత హరిభక్తి కలిగిన వారు. ఎప్పుడూ కూడా హరినామస్మరణ చేసేవాడు. హరికథలు వింటూ ఉండేవాడు. ఎంతో వినయంతో ఉండేవాడు. అంబరీషుడు ఇంద్రియ నిగ్రహం కలిగినవాడు. రాజ్యం మీద కానీ సిరి సంపదల మీద కానీ వ్యామోహం లేనివాడు. కేవలం కర్తవ్యం కోసం మాత్రమే రాజ్యపాలన చేసేవాడు. ఒకరోజు అంబరీషుడు సరస్వతీ నదీ తీరంలో వశిష్ఠుడు మొదలైన మునుల సమక్షంలో అశ్వమేధ యాగం చేశాడు. అందరికీ తాంబూలాలు ఇచ్చి సత్కరించాడు. అప్పుడు అంబరీషుడు ఒక సంవత్సరం పాటు ఏకాదశి వ్రతాన్ని చెయ్యాలనుకున్నాడు. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు పారణ చెయ్యాలి. అంటే ద్వాదశి ఘడియలు అయిపోయేలోగా ఏదో ఒక ఆహారం తీసుకోవాలి. అంబరీషుడు సంవత్సరం పాటు ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేశాడు. ఆ తర్వాత కాళింగ నదిలో స్నానం చేసి మధువనంలో శ్రీకృష్ణ పరమాత్మకు అభిషేకం చేశాడు. అక్కడకు వచ్చిన బ్రాహ్మణులకు, అతిథులకు భోజనం పెట్టి వారు తిన్న తర్వాత ద్వాదశి గడియలు పూర్తయ్యేలోగా తాను తిని వ్రతాన్ని పూర్తి చెయ్యాలనుకున్నాడు. అలా వచ్చిన వారందరి భోజనం పూర్తయ్యి తాను భోజనానికి సిద్ధమవుతున్న సమయంలో అక్కడకు దుర్వాస మహర్షి వచ్చారు.
అంబరీషుడు సంతోషంతో ఆయనను గౌరవించి భోజనానికి రమ్మని పిలిచాడు. ఆయన స్నానం చేసి తింటానని చెప్పి స్నానానికి వెళ్ళారు. అలా స్నానం కోసం నదిలో దిగి ఈశ్వర ధ్యానంలో పడి భోజనం సంగతి మర్చిపోయాడు. అక్కడ అంబరీషుడు ఏడాది పాటు వ్రతం చేశాడు. కాబట్టి ద్వాదశి గడియలు వెళ్ళేలోగా పారణ చెయ్యకపోతే వ్రతం పూర్తి అవ్వదు. అతిథి అయినటువంటి దుర్వాస మహర్షి తినకుండా అంబరీషుడు తినకూడదు. అప్పుడు అక్కడ ఉన్న విద్వాంసుల సలహా మేరకు కొద్దిగా నీళ్లు తాగాడు. కాసేపటి తర్వాత దుర్వాస మహర్షి ధ్యానంలో నుంచి బయటకు వచ్చారు. అప్పుడు ఆయనకు ఆకలి గుర్తుకు వచ్చి అంబరీషుడు దగ్గరికి వచ్చాడు. అత్యంత ఆకలితో ఉన్న ఆయన అంబరీషుడు నీళ్లు తాగిన విషయం తెలిసింది. అప్పుడు అతిథిని పిలిచి అవమానం చేస్తావా అని కోపంతో తన జటను నేలకేసి కొట్టి కృత్య అనే ఒక శక్తిని సృష్టించాడు. ఆ కృత్య భయంకరమైన శూలం పట్టుకుని అంబరీషుని మీదకు వచ్చింది. అక్కడి వారంతా కూడా భయపడి పారిపోయారు. అంబరీషుడు మాత్రం నవ్వుతూ శ్రీమన్నారాయణ ధ్యానం చేశాడు. అప్పుడు శ్రీహరి యొక్క సుదర్శన చక్రం వచ్చి కృత్యను కాల్చివేసింది. తరువాత దుర్వాస మహర్షి మీదకు వెళ్ళింది. భయంతో అంత శక్తి కలిగిన దుర్వాసురుడు పారిపోతూ బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మను కాపాడమని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ సుదర్శన చక్రాన్ని ఎదిరించే శక్తి నాకు లేదు, నేను కాపాడలేనని చెప్పాడు. ఆ తరువాత దుర్వాసురుడు కైలాసానికి వెళ్ళాడు. శివుణ్ణి ప్రార్థిస్తే ఆయన కూడా సుదర్శన చక్రాన్ని నేను ఆపలేనని చెప్పాడు. అప్పుడు వైకుంఠానికి వెళ్ళి శ్రీహరి కాళ్ల మీద పడ్డాడు. అప్పుడు శ్రీహరి, నీవు నా పరమ భక్తుడైనటువంటి అంబరీషుని పట్ల తప్పు చేశావు. నేను నా భక్తులను ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాను. నేను నా భక్తులను బాధ పెట్టేవారిని క్షమించలేను. అంబరీషుని కాళ్ల మీద పడు అని శ్రీహరి దుర్వాస మహర్షితో అన్నాడు. అప్పుడు దుర్వాసురుడు వెంటనే పరిగెత్తుకుంటూ అంబరీషుని దగ్గరకు వచ్చి క్షమించమని ప్రార్థించాడు. ఆ అంబరీషుడు భోజనం చెయ్యకుండా ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. వెంటనే అంబరీషుడు శ్రీహరిని ప్రార్థిస్తే అప్పుడు సుదర్శన చక్రం తిరిగి వెళ్ళిపోయింది. అప్పుడు దుర్వాస మహర్షి అంబరీషుడికి నమస్కారం చేశాడు. అంబరీషుడు దుర్వాస మహర్షికి భోజనం పెట్టి ఆయన తిన్న తర్వాత అంబరీషుడు తిన్నాడు. అవతలి వారు ఎంతటి వారైనా సరే, ఎటువంటి సమస్యల్లో ఉన్నా సరే, శ్రీకృష్ణ పరమాత్మ తన భక్తులను ఎప్పుడూ కూడా రక్షిస్తూనే ఉంటాడు అని ఈ కథ మనకు తెలియజేస్తుంది.
ఇక మన వీడియోలోకి వస్తే కాలి బొటన వేలు కంటే పక్కన వేలు ఎక్కువగా ఉండేవారు చాలా త్వరగా కాళ్ళ నొప్పులకు గురి అవుతూ ఉంటారు. ఎక్కువగా నడవకపోయినా, ఇంట్లో పని చెయ్యకపోయినా కాళ్ళు నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. మనకు ఆ వ్యక్తి ఎక్కువగా పరిచయం లేకపోయినా ఇటువంటి కాళ్ళు కలిగిన వారిని చూసి వారి వ్యక్తిత్వాన్ని చెప్పేయవచ్చు. కాలి రెండవ వేలు పొడవుగా ఉన్నవారు జీవితంలో ధైర్యంగా, యాక్టివ్గా ఉంటారు. కొత్త వారిని కలవడం, పరిచయం చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వారి మాటల్లో ఎదుటివారిని ప్రోత్సహించే మాటలు కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి కాలు కలిగిన వారికి శక్తులు ఉంటాయి. అంతేకాకుండా వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. హస్త సాముద్రిక శాస్త్రం ప్రకారం కాలి బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉంటే వీరు చాలా తెలివిగా ఉంటారు. అన్ని వేలుల్లో బొటన వేలు పొట్టిగా ఉండేవారు ఏ పని అయినా సరే సులభంగా చేస్తారు. బొటన వేలు కంటే పక్క వేలు పొడవుగా ఉండే అమ్మాయిలు ఏ ఇంట్లో అయితే ఉంటారో ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుంది. బొటన వేలు కన్నా పక్క వేలు పొడవుగా ఉన్న అదృష్టం కలగకపోతే వారి పాదం కింద గ్యాప్ అనేది ఎక్కువగా ఉన్నదని అర్థం. పాదాల మధ్యలో ఖాళీ అనేది ఉన్నట్లయితే అదృష్టం కలగదు. అదే పాదం మొత్తం నేల మీద ఆనితే వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాలి బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉంటే వారికంటే కొంచెం పెద్దగా ఉన్న చెప్పులను వేసుకోవాలి. మీ కాళ్ళు ముడుచుకొని ఇబ్బందిగా ఉండేవి ధరించకూడదు. ఒకవేళ మీరు ఇటువంటి పాదాలు కలిగి ఉంటే పాదం దగ్గర ఇబ్బందిగా నొప్పిగా అనిపిస్తే వెంటనే డాక్టర్ని కలవండి. అలాగే నొప్పులు అనేవి వస్తాయి. అది కూడా నడుము కింది భాగంలో ఎక్కువగా నొప్పి అనేది వస్తుంది. కాబట్టి ఈ కాలు కలిగినటువంటి వారు ఇటువంటి నియమాలను, అంటే చెప్పుల విషయంలో మేము చెప్పిన నియమాలను పాటించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుకుంటారు. మరి విన్నారు కదా, మీ కాలి బొటన వేలు కంటే పక్క వేలు పొడుగ్గా ఉన్నట్లయితే మీకు అదృష్టం లేదా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. అలాగే మీరు అదృష్టవంతులు అవుతారు అని హస్త సాముద్రిక శాస్త్రం తెలియజేస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.